అందరికి కూడా పేరు పేరున ఒక ఇద్దరు ఎవరైనా మర్చిపోతే మరి క్షమించాలి. అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మండల సమావేశాల ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల పేరు మీద తెలంగాణ ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తుందనేది ముఖ్యము. కాబట్టి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. రుణమాఫీ అని చెప్పి లక్షలోపు వాళ్ళందరికీ రుణం మాఫీ చేస్తా అని చెప్పి రెండు లక్షల డెబ్బై వేల మంది పట్టా పాస్బుక్ ఇందూరు జిల్లాలో ఉన్నారు. అందులో నుంచి నలభై ఒక్క వేల మందికి మాత్రమే రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల మాఫీ చేయడం పడ్డది. అంటే కేవలం కాలయాపన చేసుకున్నందుకు కుటుంబం అని అంటున్నాడు, అందులో ఇదంటారు. ఇంకా చాలా సొసైటీల నుంచి నాకు కంప్లైంట్లు వస్తున్నాయి, సార్ మా సొసైటీలో పలానా డేట్ రోజు లోన్ తీసుకున్నాం, సొసైటీ వాళ్ళు అప్డేట్ చేయకపోవడం వల్ల మా లోన్ రాలేదు, కుటుంబంలో ఇద్దరు పేరు మీద ఉంటే అది అది ఇంకా శాంక్షన్ కాలేదు. చాలా అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఎవరైతే పట్టాదారు పాస్బుక్లు ఉన్నాయో, భూమి ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా లోన్కి ఎలిజిబులే. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇట్లనే మోసం చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందిలో వాళ్ళు తొంభై ఏడు వేల మందికి ఇచ్చారు. వాళ్ళు నాలుగు కోట్ నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు ఇచ్చారు, వీళ్ళు రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చారు. అంటే కేవలం కాలయాపన చేసేందుకు తప్ప ఇది వేరే ఉద్దేశం కాదు. ఇది ప్రజలకు తీసుకెళ్ళాలి ముఖ్యంగా. ఎందుకంటే ఈరోజు రెండు కోట్ల రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది పట్టాదారు పాస్బుక్లలో నలభై ఒక్క వెయ్యి మందికి వచ్చింది. ఇంకా రెండు కోట్ రెండు లక్షల ముప్పై నాలుగు వేల మందికి రాలేదు. ఆ రెండు లక్షల ముప్పై నాలుగు వేల మందిలో మన మండలంలో, మన గ్రామంలో, మన బూత్లో కూడా ఉంటారు. రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ వచ్చే ఐదో తారీఖు నాడు, వచ్చే సోమవారం కాక ఆ సోమవారం ఆ ఏదైతే పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఎలిజిబుల్ ఉన్న ప్రతి పర్సన్ పేరు మన జిల్లా కలెక్టర్ సమర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయం. రెండో విషయం, నిన్ననే ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ యొక్క రివ్యూ చేస్తూ లోకల్ బాడీ నిర్వహిస్తా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవి రెండింటి కూడా సైమల్టేనియస్గా చేసుకుంటూ లోకల్ బాడీ రిజర్వేషన్లు జ జూ ఆగస్ట్ ఒకటో దాకా ఓటర్ లిస్టు ఫైనల్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఓటర్ లిస్టులో మన వాళ్ళందరి పేర్లు ఉన్నాయా లేదా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే యాడ్ చేసుకోవచ్చా దీంట్లో?
యాడ్ చేసుకోవచ్చు, డిలీషన్ ఎవరైనా లేని వాళ్ళ పేర్లు కూడా మీరు డిలీట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త కూడా మన సానుభూతి పరులు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఓట్లు వచ్చినాయా రాలేదా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది.
రిటర్న్లో ఉన్నా
ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో నిజామాబాద్ అర్బన్లో ఉన్న కొంతమంది రూరల్ ఏరియాకి వస్తారు లోకల్ బాడీ ఎలక్షన్లలో.
రిటర్న్లో ఉన్నా
కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన కాని ఓటు, మన ఫేవర్ కాని ఓటును తీపించుకోవాల్సిన అవసరం ఉంది. మనకుండే ఓటును, ఫేవర్ ఉన్న ఓటును మనం చేర్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రెండు మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మూడోది, ఆగస్ట్ ఫస్ట్ వీక్ అయిన తర్వాత నిన్న రివ్యూలో జరిగింది, మీడియా సాధనాల ద్వారా వచ్చింది, నాకు తెలిసినంత వరకు కొంతమంది పరిచయం ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు చర్చించినంత వరకు ఏంది అంటే, జూలై ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఓటర్ లిస్ట్ రాగానే దాన్ని బీసీ కమిషన్ దగ్గరికి పంపిస్తారట, బీసీ రిజర్వేషన్ చేస్తారట. ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో నలభై ఎనిమిది పర్సెంట్ బీసీలకు ఇస్తా అని చెప్పింది. మరి నిలబెట్టుకుంటుందా నిలబెట్టుకోదా రేపు పొద్దున తెలుస్తుంది. ఏం చేస్తాడో ఏం చేయడో తెలియదు, రిజర్వేషన్లు ఏమొస్తాయో తెలియదు. కానీ ధర్పల్లి రిజర్వేషన్ ఇప్పటికున్న రిజర్వేషన్ చాలా బాగున్నాయి ధర్పల్లిలో. కాబట్టి మీరు మెంటల్గా ప్రతి గ్రామంలో, మన గ్రామంలో దయచేసి నేను ఇక్కడ ఒక విజ్ఞప్తి చెప్తున్నా, రామరాజ్యం రావాలంటే పార్లమెంట్ మెంబరు అసెంబ్లీ మెంబర్ గెలిస్తే రాదు. రామరాజ్యం రావాలంటే వార్డు మెంబర్ గెలవాలి. ఎందుకంటే ఇలా కే మనం ఇచ్చే ప్రతి పైసా, కేంద్రం ఇచ్చే ప్రతి పైసా కూడా
జీపీ
గ్రామ పంచాయతీలకు పోతున్నాయి, మన మండల పరిషత్లకు వస్తున్నాయి, జిల్లా పరిషత్లకు వస్తున్నాయి. ఇవాళ ఊర్లో ఏ పని చేస్తున్నా, సపాయోడికి జీతం ఇచ్చినా, మోరు తీసడానికి ఇచ్చినా, లైట్ మ్యాన్కి ఇచ్చినా, వాటర్ మ్యాన్కి ఇచ్చినా, లేకపోతే శ్మశాన వాటికి డబ్బులు కట్టినా, లేకపోతే పల్లెవనం కట్టినా, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టినా, సిమెంట్ రోడ్ వేసినా, మోరు వేసినా, ఏది వేసినా కానీ భారతీయ జనతా పార్టీ పైసలు తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మొన్న ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్క రూపాయి కూడా లేదు వాళ్ళకి. ఇంకా ఇందులోకి పైసలు తీసుకుపోయారు. ఇలా ప్రతి విలేజ్లో ఈజీఎస్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉపాధి హామీ పథకం ఉందో, ఉపాధి హామీ పథకంలో లబ్ధిదారులందరికీ కూడా డైరెక్ట్ భారతీయ జనతా పార్టీ నుంచే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తున్నాయి.
నేనే ఉన్నాను లోపల.
ఇలా చెప్పుకుంటే ఒక రైతు ఒక ఎకరం పంట పండించాలంటే ఇచ్చే యూరియా కానీ, డిఏపి కానీ, రైతుకు సపోర్ట్గా మోడీ పైసలు కానీ, ఇవన్నీ చూసుకుంటే ఇరవై వేల దాకా మనం డబ్బులు ఇవ్వగలుగుతాం.
ఆఫీస్కి వెళ్ళలేదు. మరేమంటే
చెప్పుకోవాలి. ఆకలైతే అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు. మనం చేసే పనులు మనం ఏం చేసింది బీజేపీ అని చెప్పుకోగల పరిస్థితి మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇవాళ నిన్న బడ్జెట్ పెట్టిరు, బడ్జెట్లా మూడు లక్షల కోట్లు పెడితే కేంద్ర ప్రభుత్వానే లక్ష కోట్లు, కేంద్ర ప్రభుత్వానే లక్ష కోట్లు. ఇది కాకుండా మన గ్రామ పంచాయతీకి డబ్బులు, మన మండల పరిషత్ డబ్బులు, మన జిల్లా పరిషత్ డబ్బులు, ఈ రోడ్డు కూడా దర్పెల్లో కూడా నేను దర్పెల్లి ఇందల్వాయిలో చెప్తున్నా నేను, ఈ రోడ్ ఏదైతే ఉందో దీన్ని మనం జాతీయ రహదారి కింద మనం ఇందల్వాయి నుంచి అటు కమర్పల్లి మోర్తాడు వరకు కూడా, బాల్కొండ నియోజకవర్గంలో వరకు కూడా పెద్ద రోడ్డు కూడా చేసుకునే అవకాశం ఉంది మనకు.
కరీంనగర్ కరీంనగర్
మనం ప్రతిపాదనలు చేస్తున్నాం. మనం ఈ ప్రాంతంలో కేంద్రం నుంచి ఇంకేం రావాలనో, కేంద్రం నుంచి ఇంకేం రావాలో, లేకపోతే దాని మీద కూర్చో, కేంద్రంలో ఇంకేం రావాలనో ప్రతి పైసా తీసుకొస్తాం. కానీ కేంద్రం ఇవాళ నరేంద్ర మోడీ మొన్నటిదాకా నాలుగు కోట్ల ఇల్లు కట్టాడు, ఇంకా మూడు కోట్ల ఇల్లు కడతా అని చెప్పాడు. ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి ఏమో లే ఇల్లు లేని వాళ్ళందరికీ ఇస్తా అని చెప్పాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి అంటున్నాడు. మూడు వేల ఐదు వందల ఇల్లు వేసుకుంటే మొత్తం మన రాష్ట్రానికి తీసుకుంటే మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల ఓ ఇల్లు అవుతాయి. నాలుగు లక్షల ఇళ్ళల్లా ప్రధానమంత్రి ఏమంటున్నాడు, తెలంగాణ రాష్ట్రానికి నేను పదిహేడు నుంచి ఇరవై లక్షల ఇల్లు ఇస్తా అంటున్నాడు. ఈ ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, నాకు చేత కాదు నేను నాలుగు లక్షలు కడతా అంటున్నాడు.
ఆ నాలుగు లక్షలు కట్టే దాంట్లో కూడా వాళ్ళు ఇచ్చే ఐదు లక్షల్లో కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల నుంచి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల దాకా ఉన్నాయి. కాబట్టి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మంచి అవకాశం మనం చెప్పుకోవాల్సిన అవసరం. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో మన ప్రాంతంలో యాభై వేల ఓట్లు మనకు వచ్చినాయి. ఈ ప్రాంతంలో చాలా గ్రామాల్లో మనకు మెజార్టీ రావడం జరిగింది. పార్లమెంట్ ఎలక్షన్ అయితే వన్ సైడ్ ఎలక్షన్ నడిచింది. తాండాలో కూడా చాలా మార్పులు వచ్చినాయి. తాండా పేరు మీద మోసం చేశాడు. ఇంకా భయంకరమైన విషయం చెప్తున్నా, నా గల్ఫ్ అన్నలు ఈడ కుటుంబం వదిలేసి భూములు లక్షల కోట్ల రూపాయలు వలుకుతుంటే ఈడ వదిలేసి దేశం కాని దేశం ఉన్నారు. మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గల్ఫ్ అన్నలకు ఐదు వందల కోట్లతోని ఒక ప్యాకేజ్ ఇస్తాము, ఎవరైతే గల్ గల్ఫ్ అన్న అడిగింది ఏంది? అలా ఇంట్లో పోషించమన్నారా, ఉద్యోగం ఇవ్వమన్నాడా, లేకపోతే వీసాకు పైసలు కట్టమన్నాడా, ఫ్లైట్ టికెట్ పైసలు, ఇదేం అడగలే గల్ఫ్ అన్న. గల్ఫ్ అన్న అడిగింది ఏంది? దురదృష్టవశాత్తు లేకపోతే అక్కడ ఎవరైనా ఏజెంట్ చేతిలో మోసపోతే, లేకపోతే కంపెనీ చేతిలో మోసపోతే మా కుటుంబాలు రోడ్డు మీద పడకుండా ఆదుకోమన్నాడు. ఏదైనా అనారోగ్య కారణం వల్ల, యాక్సిడెంట్ వల్ల చనిపోతే, లేకపోతే అనారోగ్య గురైతే ఆ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పిండు. ఇవి రెండే డిమాండ్లు గల్ఫ్ అన్నది. ఇలా మాట్లాడుతూ నేను ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ పెట్టినా, అన్ని లక్షల కోట్ల బడ్జెట్ పెట్టినా, ఐదు వందల కోట్లు ఇవాళ ఇచ్చే పరిస్థితి లేదు. మంచి మా ఇప్పటికి శరీరం చుక్క నీళ్ళు రాలే, యాడ అలుగులు వారలే, కాల్వలు వారలే, గ్రౌండ్ వాటర్ పెరగలే. కానీ వర్షం చినుకులు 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 వర్షం పడుతుంది కాబట్టి మక్కలు పెసర్లు ఎవరైనా వేసుకున్నోడికి బతుకుతాయి తప్ప భవిష్యత్తులో తాగుదామంటే వచ్చే కాలం ఇంత కాలం ఉంటే చాలా ప్రాబ్లమైన కాలం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇచ్చింది లేదు. గల్ఫ్ అన్నలు మోసం చేసింది కాబట్టి మన గ్రామాలలో చాలామంది గల్ఫ్లు ఉంటారు. భారతీయ జనతా పార్టీ నిజాయితీగా ఉన్న కార్యకర్తలు ఉన్న పార్టీ, నిజాయితీగా ఉండే పార్టీ. మనకిద్దరు శాసనసభ్యులు ఉన్నారు, నేను జిల్లా అధ్యక్షుడిగా నేనున్నాను, మన పార్లమెంట్ సభ్యుడు ఉన్నాడు. మీకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాం. స్థానిక సంస్థ ఎలక్షన్లో వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరికీ పోస్టులు చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఒకరినొకరు కాలు గుంజుకొని కప్పల్లాగా మాత్రం వ్యవహరించకండి దయచేసి నేను చెప్తున్నా. అన్ని మండలాలు ఇదే చెప్తున్నా, ధర్పల్లి మండలం కూడా ఇదే చెప్తున్నా నేను. కాబట్టి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ధరంపూర్ అరవింద్ గారు నిలబడ్డప్పుడు ఈ జిల్లాలో అత్యధికమైన మెజార్టీ వచ్చినప్పుడు ఆ పేరు నాకు వచ్చింది జిల్లా అధ్యక్షుడిగా. అలాగే నీ గ్రామంలో నీ గ్రామంలో సర్పంచ్ గెలిచినా, ఎంపీటీసీ గెలిచినా నీ గ్రామంలో ఆ పేరు గ్రామ శాఖ అధ్యక్షుడికి వస్తుంది. అలాగే మండల పరిషత్ గెలిస్తే మండలాధ్యక్షుడికి మిగతా టీంకి వస్తుంది. కాబట్టి దాసి అట్లా కూర్చో దగ్గర. కాబట్టి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది ఒక మంచి అవకాశము. అన్న ఆడద్దన్న ఈడ నాకు ఎవ్వరు చుట్టాలు లేరు చెప్తున్నా. కాషాయ కండువా కప్పుకొని పార్టీ గెలిచే క్యాండిడేట్ పెట్టుకుందాం.
గెలిచే క్యాండిడేట్ పెట్టుకుందాం. నేను ఏ రోజు కూడా చెప్తున్నా, పార్టీ గెలిచే క్యాండిడేట్ ఉంటేనే మనం గెలుస్తాము. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఇది ఒక సువర్ణ అవకాశం పార్టీకి. మీకు కింది స్థాయి నుంచి ఇయ్యలున్న వాతావరణం చాలా మంచి వాతావరణం ఉంది వల్ల మన దగ్గర. దరిపల్లి కానీ, సిరికొండ కానీ, ఇందల్వాయి కానీ, డిచ్పల్లి కానీ, జక్రాన్పల్లి కానీ, మోపాల్, నిజామాబాద్ మండలాల్లో కార్పొరేషన్లో ఎలక్షన్లో ఓడిపోతాం ఓడిపోతాం అంటూనే నూట పది పోలింగ్ బూత్లలో మనకు మెజార్టీ వచ్చింది అసెంబ్లీ ఎలక్షన్లో. నిన్న రెండు వందల డెబ్బై పోలింగ్ బూత్లలో మెజార్టీ వచ్చింది, రెండు వందల తొంభై మూడు. ఆ ఇరవై మూడు కూడా ఈ దేశాన్ని వ్యతిరేకించేటోడో ఈ దేశాన్ని కాదనుకునేటోడు బూత్లలోనే తక్కువ వచ్చినాయి తప్ప మిగతా రెండు వందల డెబ్బై పోలింగ్ బూత్లలో మెజార్టీ వచ్చింది. కాబట్టి దయచేసి.